chandrababu గారు ఉచిత ఇసుక విధానం పేరుతో ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. తిరుపతి, చిత్తూరు జిల్లాలలో ఉచిత ఇసుక ఎక్కడుంది, ఇసుక రీచులు ఎక్కడున్నాయి, ఇసుక ఎంతకు లభిస్తుంది అని ఎంక్వైరీలు చేస్తే దాదాపు 100 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఇసుక రీచుల నుండి ఇసుక తెచ్చుకుంటే ఒక మెట్రిక్ టన్నుకు 475 రూపాయలు ఇసుక రేటు పడుతుంది అని ట్రాక్టర్ వాళ్ళు దళారులు అంటున్నారు. అదే 23 మెట్రిక్ టన్నులకి దాదాపు 24,000 విలువ చేస్తుంది అని వాళ్ళే చెప్తున్నారు. అది కూడా తిరుపతి, చిత్తూరు జిల్లాలలో చిత్తూరు, నాగలాపురం, నెల్లూరు ఈ 3 రీచుల్లో ఇసుక దొరుకుతుంది. తిరుపతి నుండి నెల్లూరుకైనా వెళ్ళాలి, లేకపోతే నాగలాపురం అయినా వెళ్ళాలి, లేకపోతే చిత్తూరుకైనా వెళ్ళి ఇసుక తెచ్చుకోవాలి. ఇంత దూరం నుండి సామాన్య ప్రజలకు ఇసుక తెచ్చుకునే వెసులుబాటు ఉంటుందా అని నేను chandrababu గారిని అడుగుతున్నాను. గత ప్రభుత్వంలో 375 రూపాయలకు ఇసుక ప్రభుత్వం ఇసుక రీచ్ల దగ్గర నిర్ణయించింది. అది కాకుండా సంవత్సరానికి 780 కోట్ల ఆదాయాన్ని ప్రభుత్వానికి వైసీపీ ప్రభుత్వం చూపించింది. కానీ ఈ ప్రభుత్వం chandrababu గారు ఉచిత ఇసుక పేరుతో ప్రజలకేదో మేము ఇసుక ఇచ్చేస్తున్నాము, ఉచితంగా ఇస్తున్నాము అని అంటూ 475 రూపాయలు ఒక మెట్రిక్ టన్నును అమ్ముకుంటున్నారు. మరి 780 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి గండిపడటమే కాకుండా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో దాదాపు 100 రూపాయల పైనే ఇసుక ఒక మెట్రిక్ టన్ను రేటు ఉంది. కొన్ని ప్రాంతాలలో నేను గత ముందు పోస్టుల్లో చూపించినట్టు విశాఖపట్నంలో ఏమో 1394 రూపాయలు ఒక మెట్రిక్ టన్ను ఇసుకుంది. అదేవిధంగా నర్సీపట్నంలో 1295 రూపాయలు ఒక మెట్రిక్ టన్ను ఇసుక రేటు వాళ్లే tdp నాయకులే బ్యానర్లు వేసి చూపిస్తున్నారు. అంటే ఒక మెట్రిక్ టన్నుకు 1394, 1294, కొన్ని చోట్ల 100 కిలోమీటర్లు వెళితే కానీ 475 రూపాయలు. ఇలా ఇసుక రేటును అమ్ముకుంటూ ఉచిత ఇసుక విధానం పేరుతో ప్రజలను మోసం చేస్తూ ఈరోజు ఇసుక ఒక ట్రాక్టర్ కనుక కొనుక్కోవాలంటే దాదాపు కూడా దళారులు ఎంత రేటు చెప్తే అంత రేటుకు కొనుక్కోవాల్సిందే. గత ప్రభుత్వం కంటే కూడా ఒక 100 రూపాయలు ఎక్కువ పెట్టి ఈ ప్రభుత్వంలో కొనుక్కోవాల్సిన పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. కానీ chandrababu గారేమో నేను ఇసుక ఉచితంగా ఇచ్చేస్తున్నాను అని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నాడు. కొంతమంది కార్యకర్తలు chandrababu ఏది చెప్తే అదే మేము వింటాము, chandrababu ఏది చెప్పినా అది కరెక్టేను, మీరు ఏది చెప్పినా అది తప్పు అని అనుకుంటారు. ప్రజా ప్రయోజనాల కోసం ప్రజల కోసం మేము ఇటువంటి వీడియోలు చేస్తాం కానీ రాజకీయ పార్టీల కోసం కానీ రాజకీయ నాయకుల మెప్పు కోసం కానీ ఇటువంటి వీడియోలు చేయము అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అది అధికార పార్టీ అయినా లేకపోతే ప్రతిపక్ష పార్టీ అయినా మీకు కూడా ఇసుక అవసరమవుతుంది. మీరు కూడా ఇసుక కొనుక్కోవాల్సి వస్తుంది. మీరు అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు కట్టుకోవచ్చు. ఇసుక కొనాలంటే 100 కిలోమీటర్లు వెళ్ళి ఇసుక తెచ్చుకోవాలి, లేకపోతే దళారుల దగ్గర ఇసుక తెచ్చుకోవాలి. రవాణా ఛార్జీలు అన్నీ కలిపి 23 మెట్రిక్ టన్నులు చిత్తూరు జిల్లాలోనే, తిరుపతి జిల్లాలోనే దాదాపు 24,000 రూపాయలు అంటున్నారు ప్రస్తుతం. ఈరోజు నేను అడిగి కనుక్కొని విత్ రికార్డింగ్ మధ్యవర్తులు ఎవరైతే ఇసుక అమ్ముతున్నారో వాళ్ళ దగ్గర మాట్లాడి వాళ్ళ దగ్గర నేను విత్ ప్రూఫ్ ఎవిడెన్స్ తీసుకున్నాను. ఇది వాస్తవ పరిస్థితి. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకు chandrababu నాయుడు గారు ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటూ ప్రజలను మోసం చేస్తున్నాడో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.